సాయంత్రం పూట చిన్నపిల్లలకి, అంటే పుట్టిన పిల్లల నుంచి ఒక 6 నెలలు లేదా ఏడాది పిల్లల నుంచి 5 ఏళ్లలోపు పిల్లలకి భోగి పళ్ళని పోస్తూ ఉంటారు. ఇది సాయంత్రం పూట మాత్రమే పొయ్యాలన్నమాట. ఈ పోసేటప్పుడు కొంతమంది పువ్వుల యొక్క రెక్కలు, అలాగే చిల్లర పైసలు, మళ్ళీనేమో రేగిపళ్ళు, నువ్వులు, ఇలాగ 5-6 రకాలు ఏవో కలిపి అవన్నీ కలిపి ఆ పిల్లలకి ఇలా 3 సార్లు దిష్టి తీసి మళ్ళీ అలా వేస్తూ ఉంటారనమాట. అదొక పేరంటం కింద, అంటే 10 మందిని ఆడవాళ్ళని అందరినీ పిలుచుకుని అప్పుడు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టి ముందు తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళు పోసాక మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ కూడా అలా దిష్టి తీసి పోస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి నరదృష్టి కానీ దృష్టి దోషాలు కానీ ఉంటే తొలగిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాగా ఈ భోగి పండుగ నాడు ఉదయాన్నే లేచి చలిమంటలు వేసుకోవడం, అలాగే శుభ్రంగా తలంటి స్నానం చేయడం, గుమ్మంలో చక్కగా రంగులతో ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు పెట్టడం, అలాగే సాయంత్రం పూట ఈ భోగి పళ్ళు పోయడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది.